గారు రాజు గారు ఇద్దరు లైఫ్లో విడిపోయినాక ఆయన అంకిత గారు ఏమో పెళ్లి చేసుకుంటున్నారు, రాజు గారు ఇంకా పెళ్లి చేసుకోబోతున్నారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చూసుకోవడానికి పట్టని టైము విడిపోవడానికి పట్టేసింది. అండ్ విడిపోయినాక బయటికి రావడానికి కొంచెం టైం పట్టింది. బట్ తొందరగానే బయటకు వచ్చి ఎవరి పార్ట్నర్ వాళ్ళు ఎత్తుకొని మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. అదేందో విడ్డూరం. కానీ రాజుగారు కొత్త ఛానల్ పెట్టి తన జీవిత స్టోరీ చెప్పుకోవాలే కానీ తన ఫాస్ట్ గురించి చెప్పుకుంటా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. అది మండిన అంకిత గారు అయితే తన రీల్స్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో షార్ట్ పెట్టి హల్చల్ చేశారు. వీళ్ళు ఎక్కడ చూసినా వీళ్ళిద్దరు ముచ్చటే. ఇంకా రాజు అయితే నా కంఠంలో ప్రాణంత వరకు నేను మళ్ళీ వెళ్ళి అంకితనైతే అసలు కలవను అని అంటున్నారు. అయినా మీరు కలుస్తారన్నా అక్కడ అంకిత కలవడానికి రెడీగా లేదు రాజుగారు. మీకు దండం పెడుతున్నారా బాబు, మళ్ళీ నా ఫాస్ట్ గురించి కానీ కమెంట్ చేయకండి, నన్ను ఇష్టపడే వాళ్ళు చూస్తూ ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీలు చూస్తారు కదా అని. ఇక్కడ ఒక మాట, మీరు రెండు సంవత్సరాలు బయటికి రాలేదన్నారు, బట్ ఆ రెండు సంవత్సరాలు మీరు ఈ గ్యాప్లో ఎలా పిల్లల్ని ఎత్తుక్కున్నారు అనేది నా డౌట్. ఇక అంకిత గారి విషయానికి వస్తే ఆమె పెళ్లి చేసుకుంది, తన లైఫ్ అయితే బతుకుతుంది. బట్ మీరు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నప్పుడు ఏదైనా సరే నీ ఫాస్ట్ గురించి తీయకుండా నువ్వు మౌనంగా మామూలు పెట్టుకుంటే బాగుండేది. ఇక్కడ ఏముందంటే సో అంకిత గారి సింపతితోనే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకొని తన వల్లే యూస్ సంపాదించుకొని ఆ టాపిక్తోనే సంపాదించుకున్నారని అందరూ అందరూ అనుకునే మాటే. ఇక్కడ మీకు చెప్తే అంటే నేను ఎవరితో పోటీకి పోవట్లేదు, నా ఛానల్ నేనేదో నేనేదో బిల్డ్ చేసుకుంటున్నా, నేను నా ఓన్ కంటెంట్ నేను కష్టపడుతున్నా అంటే అక్కడ అంకిత గారి టాపిక్ ఉంది కాబట్టే అని జనాలు అంటున్నారు. ఇంకోటి చాలామంది అయినా Raj life style Ankita life different అయినప్పుడు పెళ్ళికి ముందు తెలీదా రాజుకి, ఇప్పుడే తెలిసిందా కొత్తగా అనేది ఇంకా కొంతమంది టైం. అయినా మీ మైండ్లో జీరో నాలెడ్జ్, ఈ టూ ఇయర్స్ ఏం జరిగిందో మీకు అసలు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాను అంటే మీరు అయితే బహుశా రాజుగారు అయితే గజనీ టైం అనుకుంటా, ఎందుకంటే ఆ రెండు సంవత్సరాల గతాన్ని మర్చిపోయారు. మళ్ళీ గుర్తుకొస్తుందా రాదనే సంగతి తన మైండ్కి వదిలేద్దాం, తన ఇజ్జతకి వదిలేద్దాం, ఇంకెందుకులే లేటు. ఇంకా రా ఇక అంకిత గారి పెళ్లి వీడియో కోసం పెళ్లి కొడుకు ఎవరా అనేది వెయిట్ చేస్తూ ఉండాలి మనం, ఎప్పుడు పెడతారు ఏంటని. ఇదండి ముచ్చట ఇవాళది. బహుశా రాజుగారు గజనీ టైప్ అనుకుంటా, రెండు సంవత్సరాల గతంలో మర్చిపోయారంట, కొత్త లై ఈయన కొత్త లైఫ్లో కొత్త పిల్ల రాబోతుంది. సర్లేండి, అయిపోయింది ముచ్చట. మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ గట్టిగా క్లిక్ చేయండి, మీ దాకా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.